హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Simply Foods. ఈరోజు మన సింప్లీ ఫుడ్స్లో బయట షాప్లో దొరికే రెడ్ రసగుల్లాలు అంటే తేనె మిఠాయిలు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. చూస్తున్నారు కదా, లోపల జ్యూసీ జ్యూసీగా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. చిన్నపిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా ఒక గిన్నెలో స్ట్రైనర్ పెట్టుకొని వన్ కప్ వరకు మైదాపిండి వేస్తున్నానండి. వీటిని గోధుమ పిండితో అయినా కూడా చేసుకోవచ్చు. చిటికెడు సాల్ట్ వేసుకొని చిన్న స్పూన్తో వన్ స్పూన్ వరకు బేకింగ్ సోడా వేసుకోవాలి. పెద్ద స్పూన్తో వన్ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ వేస్తున్నానండి. వీటిని జల్లించి తీసుకోవాలి. ఏ పిండినైనా కూడా జల్లించి తీసుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ వరకు రెడ్ ఫుడ్ కలర్ వేస్తున్నాను. ఇలా వేసుకొని మొత్తం కలిసేలా ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు ఇందులోనే కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ పిండిని చూసుకుంటూ కలుపుకోవాలి. మరీ మెత్తగా ఉండకూడదండి, చపాతీ పిండిలాగా ఉంటే సరిపోతుంది. ఇలా కలుపుకున్న పిండి ముద్ద మీద హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని మళ్ళీ ఒకసారి ప్రెస్ చేస్తూ పిండిని కలుపుకోవాలి. పిండిని ఎంత గట్టిగా ప్రెస్ చేస్తూ కలుపుకుంటే అంత మంచిగా వస్తాయండి, అంత గుల్లగుల్లగా వస్తాయి. ఇప్పుడు దీనిపైన ఇప్పుడు దీనిపైన కొద్దిగా నిమ్మరసం వేసుకోవాలి. మళ్ళీ ఒకసారి మొత్తం కలిసేలా కలుపుకుందాం. మూత పెట్టుకొని పాకం ప్రిపేర్ చేసుకునే వరకు పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయిలో హాఫ్ కప్ వరకు, హాఫ్ కప్ కంటే వన్ టేబుల్ స్పూన్ ఎక్కువ ఉంటుంది షుగర్, షుగర్ వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోనే ఏ కప్పుతో అయితే మనం పిండి షుగర్ తీసుకున్నామో వన్ కప్ వరకు వాటర్ వేస్తున్నాను. ఇందులోనే కొద్దిగా లెమన్ కూడా వేసుకోవాలి. లెమన్ వేయడం వల్ల మనం ఎంతసేపు పక్కన పెట్టినా కూడా షుగర్ అనేది దగ్గర పడదు. మరీ ముదురు పాకం రావడం అవసరం లేదండి, తీగ పాకం వస్తే సరిపోతుంది. షుగర్ ప్రిపేర్ అయింది కదా, ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని ఒకసారి కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, పిండి ఇలా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు చెక్క పైన మొత్తం పిండిని ఒకేసారి చపాతీలా చేసుకోవాలి. చూస్తున్నారు కదండి, మొత్తం పిండిని ఒకేసారి చపాతీలాగా చేసుకోవాలి. మరీ ఎక్కువగా మందంగా ఉండకూడదండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా ఈ మందంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మీ దగ్గర ఏదైనా రౌండ్ క్యాప్ ఉంటే ఇలా బాల్స్ని ప్రిపేర్ చేసుకోండి. చూస్తున్నారు కదా, ఇలా చపాతీ మీద పెట్టినామంటే ఈజీగా ఇలా బాల్ వచ్చేస్తుంది. అన్నీ ఈ విధంగానే ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి.
చూస్తున్నారు కదండి, అన్ని బాల్స్ ఇలా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిగిలిన పిండిని కూడా ఈ విధంగానే చపాతీ చేసుకొని మళ్ళీ బాల్స్ చేసుకోవాలి. ఇప్పుడు పక్కన స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేస్తున్నానండి. ఇప్పుడు ప్రిపేర్ చేసుకున్న బాల్స్ని ఇందులో వేసుకోవాలి. ఆయిల్ మరీ ఎక్కువగా హీట్ అవ్వకూడదండి, నార్మల్ హీట్లో ఉంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వీటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదండి, ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఫ్రై అయిన తర్వాత వీటిని తీసి ముందుగా ప్రిపేర్ చేసుకున్న పాకంలో వేసుకోవాలి. వీటిని వేడి వేడి మీదనే వేయాలండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే తేనె మిఠాయిలు రెడీ. ఈ విధంగా కనుక మీరు పిల్లలకు చేసి పెట్టారంటే ఎంతో ఇష్టంగా తింటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నేను చేస్తున్న ఈ వీడియోస్ మీకు యూజ్ఫుల్ అనిపిస్తే ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియోస్ ఇంకొంతమంది చూడడానికి ఛాన్స్ ఉంటుంది. మీరు ఈ తేనె మిఠాయిలు ట్రై చేసి ఉంటే ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you.